యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అంతా అవినాష్ రెడ్డి పులివెందుల ఇంచార్జి అయినా ఏదైనా సతీష్ రెడ్డి వెల్లడి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం అటు వైకాపా ఇటు తెలుగుదేశం హోరాహోరీగా ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో పులివెందుల రాజకీయం, కడప జిల్లా రాజకీయం ముందుకు నడుస్తూ ఉంది. అటు తర్వాత పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ఆధ్వర్యంలో తెలుగుదేశం రాజకీయం ముందుకు నడుస్తూ ఉంది. హోరాహోరీ రాజకీయం నడుస్తుంది. పులివెందుల్లో మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం హవా కొనసాగించింది. అటు తర్వాత వైకాపా రాజకీయంగా కొంత వెనకబడింది. ఈ విషయంపై సీరియస్గా ఉన్నాడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే పులివెందుల ఇన్ఛార్జి వైకాపా పార్టీ తరఫున సతీష్ రెడ్డికి కేటాయిస్తారు అని ఓ ఛానల్లో ఓ వార్తా కథనం వచ్చింది. ఈ వార్తా కథనం ఎంతవరకు నిజం? ఎందుకు సతీష్ రెడ్డికి పులివెందుల ఇన్ఛార్జి ఇవ్వాలి? ఏ కోణంలో సతీష్ రెడ్డి రాజకీయంగా పులివెందుల విషయంపై దృష్టి సారించాలి అనే అంశంలో భాగంగా ఓ ఛానల్లో ఏదో చెప్పారు. పులివెందుల ఇన్ఛార్జి పదవిని వైకాపా తరఫున వెంపల్లికి చెందిన సతీష్ రెడ్డికి అందిస్తారు అని. వెంపల్లికి చెందిన సతీష్ రెడ్డి గతంలో దివంగత నేత వైఎస్ రాజారెడ్డి నుంచి రాజశేఖర్ రెడ్డి, అటు తర్వాత ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి వీరితో పోరాడి పోరాడి అలసిపోయాడో, అటు తర్వాత రాజకీయ దిశానిర్దేశం మార్చుకోవాలనుకున్నాడో ఏమో తెలియదు, వైకాపా తీర్థం పుచ్చుకున్నాడు సతీష్ రెడ్డి. ఆ పార్టీ తరఫున ఆయన పుంకాలు పుంకాలుగా డిబేట్లు కానీ, అటు తర్వాత ఇతర రకాలైన ఛానళ్ళల్లో ఇంటర్వ్యూలు కానీ, అటు తర్వాత తెలుగుదేశంని విమర్శించే పనిలో, ఘాటుగా విమర్శించే పనిలో సతీష్ రెడ్డి ఉన్నాడు. ఎందుకు ఇటీవల కాలంలో ఓ ఛానల్లో పులివెందుల ఇన్ఛార్జిగా సతీష్ రెడ్డికి పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు అనే వార్తా కథనం వచ్చింది. ఆ వార్తా కథనాన్ని దృష్టిలో ఉంచుకొని నా Rama Rajyam ఛానల్ తరపున సతీష్ రెడ్డికి నేను ఫోను ద్వారా విషయం ఈ విధంగా ఉంది సార్, పులివెందుల ఇంచార్జి మీకే కేటాయిస్తారంట కదా అని నేను ప్రశ్నించా. దానికి సతీష్ రెడ్డి అన్న సమాధానం ఇస్తూ, ఇన్ఛార్జి అయినా ఏదైనా అంతా కూడా కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి, ఏదైనా ఆయన సారథ్యంలో ఆయన నాయకత్వంలో మేము ముందుకు నడుస్తాం అని సతీష్ రెడ్డి నా Rama Rajyam ఛానల్కు వివరించాడు. అంటే పులివెందుల ఇన్ఛార్జి పదవి సతీష్ రెడ్డికి అనేది వార్తా కథనం సరైంది కాదు అని నిర్ధారణ అవుతుంది. ఇకపోతే లండన్కు వెళ్ళాడు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రేపటి నుంచి పులివెందులలో నిరసన కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. లిక్కర్ అంశంలో భాగంగా పులివెందుల నుంచి అటు తర్వాత మెయిన్ రోడ్డు నుంచి సచివాలయం వరకు, అంటే మున్సిపాలిటీ కార్యాలయం వద్ద ఉన్నటువంటి అక్కడ ఎక్సైజ్ ఆ కార్యాలయంలో వినతిపత్రం అందించే భాగంగా అటు తర్వాత ర్యాలీ, అటు తర్వాత ఇతర కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు వైకాపా పార్టీ తరఫున. ఈ విధమైన కార్యక్రమాలను చేపట్టి ముందుకు నడిచే ప్రయత్నం పులివెందుల్లో కూడా రేపు కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఈ అంశం నా దృష్టికి వచ్చి నేను సతీష్ రెడ్డిని వివరణ కోరగా, పులివెందుల ఇన్ఛార్జి మీకే కేటాయిస్తున్నట్లు ఓ ఛానల్లో వార్తా కథనం వచ్చింది, ఏంటన్న విషయం అంటే, లేదు లేదు, మాకు ఇన్ఛార్జి పులివెందుల ఇన్ఛార్జ్ అయినా అటు తర్వాత ఏదైనా మాకు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మా నాయకుడు, మాకు దిశానిర్దేశం ఆయనే అనే సమాధానం సతీష్ రెడ్డి ఇచ్చాడు. ఈ విషయాన్ని పులివెందుల ప్రజానికం, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం, కడప జిల్లా ప్రజానికానికి తెలియజేసేందుకే నేను ఈ చిన్న వీడియో తీశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.